హలో ఎవ్రీవన్, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో కూల్ కూల్గా ఎంతో టేస్టీగా ఉండే రాజమండ్రి స్పెషల్ రోజ్ మిల్క్ని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఇలా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ rose milk తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక టేబుల్ స్పూన్ దాకా సబ్జా సీడ్స్ వేసుకొని, ఆ తర్వాత వాటర్ వేసుకొని ఒక పది పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఒక అర లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకుంటున్నానండి. నేను చేసే క్వాంటిటీ అనేది ఒక నాలుగైదు గ్లాసుల వరకు వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఈ పాలల్లోకి మరొక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్ మీద రెండు మూడు నిమిషాల వరకు మరిగించుకోవాలండి. చూడండి, పాలు అనేది ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి అడుగంటకుండా కలుపుతూ మరిగించుకోవాలి. పాలు అనేది ఇలా మరుగుతున్నప్పుడే రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసుకోవాలండి. పంచదార అనేది ఎక్కువ వేయకూడదండి, ఎందుకంటే రోజ్ సిరప్లో మనకి స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి ఎక్కువ పట్టదనమాట. పాలుని ఇలా మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పాలని ఫ్రిడ్జ్లో పెట్టి చిల్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు మనం సేమియా రోజ్ మిల్క్లోకి సేమియా తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి వేరొక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు దాకా వాటర్ వేసుకోండి. వాటర్ అనేది ఇలా మసులుతున్నప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్పు దాకా మనం ఇంట్లో వాడే సేమియాలనే వేసుకోవాలండి. సేమియాలు వేసుకున్న తర్వాత ఈ సేమియాలని మీడియం ఫ్లేమ్ మీద మెత్తగా ఉడికించుకోవాలి. చూడండి, ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్నట్లయితే మనకి సేమియాలు అనేది ఇలా సాఫ్ట్గా ఉడుకుతాయండి. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ సేమియాలని ఒక జాలిగరిటెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ సేమియాల పైన వాటర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. లేదంటే ఈ సేమియాలు అనేది గడ్డ కట్టేసి స్టిక్కీగా అయిపోతాయి అన్నమాట. చూడండి, సేమియా ఉడికేలోపు మనకి పాలు కూడా చల్లగా అయ్యాయి. అలాగే మనం నానబెట్టుకున్న సబ్జా గింజలు కూడా డబల్ క్వాంటిటీలో వచ్చాయండి. నెక్స్ట్ ఇప్పుడు ఈ డ్రింక్లోకి మనకి రోజ్ సిరప్ అండి. ఇది మనకి బయట మార్కెట్లో దొరుకుతుందనమాట. ఇలా అన్నీ రెడీగా పక్కన పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు సర్వ్ చేసుకునడానికి ఒక గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ని, రెండు టేబుల్ స్పూన్ల దాకా సబ్జా గింజల్ని, రెండు టేబుల్ స్పూన్ల దాకా రోజ్ సిరప్ని వేసుకోండి.
ఆ తర్వాత మనం చిల్ చేసుకున్న పాలతో గ్లాస్ని నింపేసుకోండి. వేరొక గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ని రెండు టేబుల్ స్పూన్ల దాకా ఉడికించుకున్న సేమియాని వేసుకోండి. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా సబ్జా సీడ్స్ని కూడా వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రోజ్ సిరప్ని అలాగే మిల్క్ని వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసేటట్లు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నట్లయితే rajahmundry special rose milk తయారైందండి. ఇప్పుడు పైన గార్నిష్ కోసం ఇక్కడ నేను రోజ్ పెటల్స్ని వేస్తున్నాను. ఆ తర్వాత జీడిపప్పు పలుకుల్ని వేస్తున్నానండి. సో ఇలా తయారు చేసుకున్న తర్వాత కూల్ కూల్గా సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. సో మరి ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఓ లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.